Hello friends, welcome back to my channel Sri Vantinti Ruchulu. Today recipe వచ్చి ఉసిరికాయతో పచ్చడి. విటమిన్ సి ఎక్కువగా ఉండే ఉసిరికాయతో మనం ఈరోజు పచ్చడి చేసుకుందాం. పచ్చడే కాదండి, దీంతో జ్యూసులు కూడా చేసుకో జ్యూస్ కూడా చేసుకోవచ్చు, ఊరగాయ కూడా పెట్టుకోవచ్చు. ఈరోజు మనం రెసిపీ ఏంటంటే ఉసిరికాయ పచ్చడి చేసుకోవడం ఎలా అనేది చూద్దాము. దీని పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు: మీడియం సైజు ఉసిరికాయలు రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని గింజ తీసేసేవాలి. తర్వాత జీలకర్ర, చింతపండు, పచ్చి కరివేపాకు, ఎండు ఎండుమిరపకాయలు, ధనియాలు, ఇవి చింతపండు, కొంచెం చింతపండు, ఎక్కువ చింతపండు ఏమి అవసరం లేదు, కొంచెం చాలు. కొద్దిగా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టుకొని two tablespoons of oil వేసుకోవాలి. దీంట్లో ధనియాలు, మిరపకాయ, ఎండుమిరపకాయలు, కారం తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ఇది కొంచెం ఒగరుగా కూడా ఉంటుంది పచ్చడి కాబట్టి ఇంకొంచెం కారం వేసుకోండి తినాలనుకున్న వాళ్ళు. లేకపోతే ఈ మిరపకాయలే సరిపోతాయి. నేను వేసిన మిరపకాయలు రెండు ఉసిరికాయలకి. ఈ రెండు బాగా వేగిన తర్వాత దోరగా తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి దోరగా వేయించుకోవాలండి. ఉసిరికాయ ముక్కలు కూడా వేసి, ఇది పెద్దలు పిల్లలు అందరూ తినచ్చు. నా వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మంచి మంచి రెసిపీలు చాలా పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువసేపు ఏం వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా దో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. దీన్ని తీసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టించుకొని కొంచెం వాటరు, చింతపండు యాడ్ చేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకొని. ఇది అన్నిట్లోకి దోశల్లో కానీ, సంగటిలో కానీ, అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ బాగా పనిచేస్తుంది. I mean బాగా టేస్టీగా ఉంటుంది కాంబినేషను. c vitamin కూడా మనకు బాగా బాడీకి అందుతుందండి. సింపుల్గా ఈజీగా మిక్సీ పట్టించేసుకోవడమే దీన్ని. దీన్ని మనం ఆవాలు, కొంచెం ఆయిలు, కరివేపాకు వేసి కొంచెం ఇంగు వేసి తిరబాతు చేసుకోవడమే, అంతే. Please subscribe my channel.